ఈ రెండో ప్రశ్న కూడా మొదటి ప్రశ్నకి సంబంధించిందే. వందేమాతరం నినాదంపై ముస్లింలకున్న అభిప్రాయం ఏమిటి?
ఇదొక అభ్యంతరకరమైనటువంటి ఇది అంశం అండి, వందే మాతరము. దీన్ని కూడా మొదటి అంశంలోనే ఇది మాతృ భారత్ మాతాకి జై అన్న దానిలోనే ఇది కూడా రిలేటెడ్ అయ్యి ఉన్నది. అసలు వందే మాతరం అంటే ఏమిటి అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇది ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది? నిస్సందేహంగా స్వతంత్ర పోరాటంలో స్ఫూర్తిని రగిలించినటువంటి నినాదం ఏదైతే ఉందో అది వందే మాతరం. అయితే వందే మాతరం అంటే ఏమిటి, అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది బంకించంద్ర చటర్జీ, బంకించంద్ర చట్టోపాధ్యాయ బెంగాలీలో రాసినటువంటి ఒక నవల. ఏమండి, ఆనందమఠ్ అనే ఒక నవలలో దుర్గామాతను కాళీమాతను కీర్తిస్తూ అతను ఒక గేయాన్ని రాస్తాడు. అంటే మాతృ అంటే దేశాన్ని ఏ విధంగా అయితే కొంతమంది సోదరులు, కొంతమంది ఒక వర్గం వారికి, ఒక మతం వారికి దేశాన్ని దేశానికి ఒక ఆకారాన్ని కల్పించడము, తల్లితో పోల్చడము, ఆరాధించడం తప్పు కాదు. కానీ ముస్లిం యొక్క ధర్మం ఏదైతే ఉందో, ఇస్లాం ధర్మం ఏదైతే ఉందో అది దైవానికి తప్ప మరొకరిని ఆరాధించడాన్ని ఒప్పుకోదు, దాన్ని ఖండిస్తుంది, దాని యొక్క దాన్ని పూర్తిగా నిషేధించింది. కాబట్టి వారికి అభ్యంతరం లేదు. భారత్ మాతకి జై అంటారు, భారత్ మాతను ఒక తల్లితో పోలుస్తారు, లేకపోతే ఒక ఆకారాన్ని ఇస్తారు, దాన్ని పూజిస్తారు, ఆరాధిస్తారు. అది వారికి అభ్యంతరం లేదు, ఎందుకంటే వారి వారి యొక్క మత విశ్వాసాలు వాటికి వ్యతిరేకం కావు. కానీ ఇస్లాం అలా కాదు. భక్తి, ఆరాధన, సేవించడము, పూజించడము కేవలం ఆయనకు మాత్రమే చేయాలి. తల్లిదండ్రులు కూడా ఆ అర్హత లేదు. ఆరాధన అన్నది ఆయనకు మాత్రమే, ఆదరణ అందరికీ చేయాలి. ఏమండి, ఇక్కడ వందే మాతరం అంటే భారత్ను అంటే ఇండియాను, భారత్ భారతదేశాన్ని తల్లితో పోలుస్తూ ఆ తల్లిని దుర్గాదేవి కాళీమాతతో పోలుస్తూ ఆయన ఈ గీతాన్ని రాస్తాడు. వందే మాతరం అంటే తల్లి నీకు నేను వందే అంటే బందే, బందే చేస్తా, బందే అంటే దాని యొక్క బెంగాలీలో అర్థం ఏమిటంటే సేవ చేస్తున్నాను, సేవిస్తున్నాను, నిన్ను నేను ఆరాధిస్తున్నాను, నిన్ను నేను నీ ముందు నేను మొకరిల్లుతున్నాను అని అర్థం వస్తుంది అనమాట. వందే మాతరం అంటే అంటే తల్లి అంటే భారతదేశానికి ఒక ఆకారాన్ని ఇచ్చి, ఆ ఆకారం కూడా దుర్గాదేవి కాళీమాత ఏదైతే ఉందో అది ఆకారం ఇచ్చి దాని ముందు సాష్టాంగ పడ్డం, ఇది వందే మాతరం. ఇది పూర్తిగా ఇస్లామీయ మత విశ్వాసాలకు వ్యతిరేకమైనటువంటిది. ఎందుకంటే ఆరాధన, పూజ, ప్రార్థన, మొక్కుబడులు, సేవ ఇదంతా కూడా ఆయనకు చెయ్యాలి. కల్పిత ఆకారాలకు, ఊహ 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 ద్వారా వచ్చినటువంటి కొన్ని ఆకారాలకు ఇస్లాం ఆరాధన చేయడము, వాళ్ళ ముందు సాష్టాంగ పడడం అనేది నిషిద్ధం. కాబట్టి అందుకనే వందే మాతరం అనే నినాదంపై ఇది ప్రధానంగా, ఎందుకంటే మత విశ్వాసాలకు వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి దీనికి అభ్యంతరం చెప్తారు. అలా కాకుండా అనేక చాలా నినాదాలు ఉన్నాయి. హిందుస్థాన్కి జిందాబాద్ ఉంది, మాతృభూమి భారత్ మాతకి జిందాబాద్ అన్నదానికి నేను ముందు ఎపిసోడ్లో చెప్పినట్టు అభ్యంతరమే ఉండకపోవచ్చు, ఉండదు. ఎందుకంటే దానికి ఒక ఆకారం కల్పించినంత వరకు. మాదరేవతనికి జిందాబాద్ అనే నినాదం ఇచ్చింది ముస్లిం సోదరులు. సో కాబట్టి ఇక్కడ వందే మాతరం అంటే అది మత విశ్వాసాలకు వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి, అది కూడా ఒక పర్టికులర్గా ఒక మతానికి సంబంధించినటువంటి ఒక నినాదంగా అది మారిపోయింది కాబట్టి ఈ రోజున రాజకీయ నినాదంగా అది మారిపోయి రాజకీయ రాజకీయాల్లో ఈ నినాదం ఈ నినాదం ద్వారా కొంతమందిని పోలరైజ్ చేయడం కోసం, అంటే విభజనకు చేయడం కోసం ఇది ఉపయోగించుకుంటున్నారు కాబట్టి ముస్లిం సోదరులు ఈ పదాన్ని పలకడానికి అభ్యంతరం వ్యక్తం వ్యక్తం చేస్తారు. అందుకనే ఇన్ని అభ్యంతరాలు ఉన్నాయి కాబట్టి వందే మాతర గీతాన్ని జాతీయ గేయంగా ప్రకటించారు కానీ జాతీయ గీతంగా కాదు. జాతీయ గీతం జనగణమనమన్నది. కాబట్టి మహామహులైనటువంటి గాంధీజీ గారు, అదేవిధంగా అంబేద్కర్ గారు, వీరందరికీ అభ్యంతరం ఉన్నది కాబట్టే వందే మాతరం గీతాన్ని జాతీయ గేయంగానే పరిగణించారు. కాబట్టి ఇష్టమైన వాళ్ళు ఇక్కడ బలవంతం ఏమీ లేదు. ఇప్పుడు వందే మాతరము అన్నదానికి ఒకరికి అభ్యంతరం లేదు, చెప్పనివ్వండి. కొన్ని మత విశ్వాసాలకు వ్యతిరేకంగా ఉంది కాబట్టి వీళ్ళు చెప్పరు. ఇంకో హిందుస్థాన్కి జిందాబాద్ అంటారు, జై హింద్ అంటారు, జై భారత్ అంటారు.